నామినేషన్ల సందర్భంగా తిరుపతి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. నామినేషన్ వేసేందుకు తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నాని, వైకాపా అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఒకే సమయానికి రావడం గొడవకు దారితీసింది. మోహిత్ రెడ్డితో వచ్చిన కొందరు వైకాపా కార్యకర్తలు తెలుగుదేశం జెండాలను కింద వేసి తొక్కారు. అంతటితో ఆగకుండా తెలుగుదేశం శ్రేణులపై దాడికి తెగబడ్డారు. నామపత్రాలు సమర్పించేందుకు తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నాని, వైకాపా అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఒకే సమయానికి తిరుపతి ఆర్డీఓ కార్యాలయానికి వచ్చారు. తొలుత మోహిత్ రెడ్డి నామినేషన్ వేసేందుకు వెళ్లారు. ఆయన బయటకు వస్తూ ఉండగా పులివర్తి నాని లోపలికి బయలుదేరారు. ఈ క్రమంలో మోహిత్ రెడ్డి వెనక ఉన్న కొందరు వైకాపా కార్యకర్తలు తెదేపా జెండాలను కింద వేసి తొక్కారు. దీనిపై నాని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత తెదేపా కార్యకర్తలపై వైకాపా శ్రేణులు రాళ్లతో దాడి చేశాయి. సమీపంలో మురుగు కాలువ నిర్మాణానికి ఉంచిన కంకర రాళ్లను విసిరారు. తెదేపా కార్యకర్తలు ఎదురుదాడికి దిగారు. ఇరు వర్గాల చర్యలతో ఆర్డీఓ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేసి ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. వైకాపా మూకలు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్నారని పులివర్తి నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం కార్యకర్తలు సంయమనం పాటించాలని కోరారు.
ఇప్పుడు కూడా ఏ విధంగా వైఎస్ఆర్సీపీ ఉండేవాళ్ళు రాళ్లు మా పైన దాడి చేయడం జరిగింది. అయినా మేము మీ మీడియా ద్వారా చెప్తున్నా, భాస్కర్ రెడ్డి గారు మీకు గౌరవిస్తా, మీరు మమ్మల్ని కొట్టినా దెబ్బలు తింటాం. మే 13వ తేదీ వరకు ఈ కుతంత్రాలు ఇటువంటివన్నీ కూడా గత ఎలక్షన్లో మీరు చేశారు. మీ ట్రాప్లో మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు పడం. ఈరోజు నువ్వు గత 10 ఏళ్ళు ఈ చంద్రగిరి నియోజకవర్గానికి ఏం చేశావో అనేదానికి నీకు తెలుసు. మేము పెట్టుకున్న 25వ తేదీ ముహూర్తం రోజే నువ్వు అదే ముహూర్తం పెట్టుకున్నావు. దాని ముందు 24 అన్నావు, 21 అన్నావు, కానీ 25వ తేదీకే ముహూర్తం పెట్టుకున్నావు. అయినా మేము ఎక్కడ పల్లా. ఏదేమైనా అక్కడక్కడా కూడా పోలీస్ అధికారుల చేత, నీ కార్యకర్తల చేత వెహికల్స్ అడ్డం పెట్టి మా నాయకులను కానీ మా కుటుంబ సభ్యులు రాకుండా కూడా అడ్డుకొని రోడ్డు బ్లాక్ చేయడం జరిగింది. ఈ 15 రోజులు మనం ప్రతి ఒక్కరూ కష్టపడదాం. భాస్కర్ రెడ్డి ట్రాప్లో మనం పడాల్సి మళ్ళీ మన దెబ్బలు తినేనా మన యొక్క గోల్ ఎమ్మెల్యే గెలుచుకోవడం చంద్రగిరి నియోజకవర్గంలో చేద్దాం. చేసిన తర్వాత ఏమని మనం చంద్రగిరి నియోజకవర్గం తరఫున భాస్కర్ రెడ్డికి చూపిస్తామని కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
వాస్తవానికి ఆర్వో కార్యాలయానికి 100 మీటర్ల దూరంలోనే ర్యాలీని ఆపేయాలన్న నిబంధన ఉంది. కానీ వైకాపా కార్యకర్తలు నిబంధనలు తుంగలోకి తొక్కి వాహనాలతో కార్యాలయం లోపలికి చొచ్చుకొచ్చేందుకు యత్నించారు. వాహన శ్రేణిని అడ్డుకోవడంలో పోలీసులు విఫలమయ్యారని తెలుగుదేశం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఓ వాహనంలో వైకాపా కార్యకర్తలు పెట్రోలు తీసుకొచ్చారని అక్కడున్న వారు ఆరోపిస్తున్నారు. దీనిపై పోలీసుల్ని అడగ్గా వారు సమాధానాన్ని దాటవేశారు.